ఈ నడుమ మన జాతీయ భాషతోటి ప్రాంతీయ భాషలకు శితమైతున్నాయి పంచాదులు. Kannada versus Hindi, Tamil versus Hindi, Marathi versus Hindi. ఇక ముఖ్యంగా ఈ మూడు రాష్ట్రాలల్లో మస్తు నడుస్తున్నాయి. మాకు రాని భాష మేమెట్లా మాట్లాడాలని బయట రాష్ట్రాలకెళ్ళి వచ్చినోళ్ళు, ఇక్కడ ఉండాలంటే ఇక్కడి భాషే మాట్లాడాలి అని లోకలోళ్ళు. ఓ మస్తు నడుస్తున్నాయి కొట్లాటలు. ఇక నిన్న మల్లోటైంది మహారాష్ట్రలో. మా భాషను చిన్న చూపు చూస్తావా అని బ్యాంకు మేనేజర్ చెంప మీద దెబ్బేసి తప్పైందని కాలు మొక్కిచ్చిర్రు అక్కడి భాషాభిమానులు. ఎవలి పిల్ల వాళ్లకు ముద్దు అన్నట్టు ఎక్కడోళ్ళకు అక్కడి భాష మీద ప్రేమ ఉంటది. ఈ సంగతి ఎరుకున్నా కావాలని చేసేటోళ్ళు కొందరు, తెలియక తప్పు చేసేది ఇంకొందరు. మొదలైతే అసలు వార్త ఏందో చూద్దాం. ఇగో ఇంతమంది వచ్చి బ్యాంకు మేనేజర్ని రౌండప్ చేసి కన్ఫ్యూజన్లో పడేసి మాటలతోటి కడిగి పారేస్తున్నారు చూసిర్రా. హిందీ మరాఠీ భాషల పంచాది ఇది. పైసలు డ్రా చేసుకుందామని గీ ఎస్బీఐ బ్రాంచ్కు పోయిందట గీ పెద్దక్క. అయితే ఈమెకు మరాఠీ తప్ప ఇంకే భాష పెద్దగా మాట్లాడరాదట. ఇక ఒక్క ఆమెనే వచ్చింది కదా అని మరాఠీ భాషను మరాఠీ మాట్లాడేటోళ్ళను తక్కువ చేసి మాట్లాడిండట. ఇక ఆమెకు మస్తు కోపం వచ్చి వాళ్ళ మనుషులను పిలిపించి మేనేజర్ కథ ఏందో అరుసుకోమంటే వాళ్ళుండి ఈ భాషాభిమాన సంఘ పొలం పిలిపించిండ్రు. కథం అందరొచ్చి రౌండప్ చేసి సార్కు సన్మానం చేసి పరభాషల మీద ప్రేమ ఎట్లా చూపియాలే, మన భాష రాకున్నా మర్యాద ఎట్లా ఇయ్యాలే అన్న జ్ఞానబోధ చేసి కండ్లు తెరిపించి కాలు మొక్కిచిర్రు అక్కయ్య. కానీ నాకు చెప్పరాదు నీకు ఇనరాదు వాళ్ళకు అర్థం కాదు అన్నట్టు లోకల్ జనాల భాషలు ఈ బ్యాంకోళ్లకు రావు, బ్యాంకోళ్ళ భాషలు జనాలకు అర్థం కావు. మరి లోకల్ భాష వస్తేనే కదా జనాలతోటి బ్యాంకు వ్యవహారాలు కుల్లం కుల్లంగా అర్థమయ్యేటట్టు మాట్లాడేది. ఇంతమంది భాష రానోళ్ళు పరభాష నేర్చుకునే కంటే ఇంతమంది లోకల్ పబ్లిక్ కోసం కొంతమంది లోకల్ భాష నేర్చుకుంటే తప్పేంది అనేది ప్రాంతీయ భాషాభిమానులు భాషాభిమాన సంఘాలోళ్ళ వర్షను. కానీ కండ్లు పోయేంత కాటుక పెట్టొద్దు, చెంపలు వలగొట్టుకునేంత భాషాభిమానాలు ఉండొద్దు అని అనుకోబట్టిండ్రట అన్ని భాషలు సమానమే అనుకునే కామన్ పబ్లిక్.